హాయ్ అండి అందరికీ, welcome to Mahavi vlogs. మీరు లాస్ట్ వీడియో చూస్తుంటే కనుక చెన్నై నుంచి రాజమండ్రి అయితే వచ్చాం కదా. సో ఇంకా నాన్నమ్మ సంవత్సరికం దగ్గరకు వస్తుంది కాబట్టి మమ్మీ వాళ్ళు మొత్తం సామాన్లన్నీ బయటకు తీసేస్తుంటే ఇంకా పాత సామాన్లు ట్రంక్ పెట్టెలో మా నాన్నమ్మ ఏం దాచింది అవన్నీ కూడా మీకు చూపించాను. ఇంకా వీడియో ఎవరైనా చూడకపోతే కనుక తప్పకుండా చూడండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా వాళ్ళు అలా సర్దుకుంటూ ఉంటుంటే నేను మా బావ అయితే D-Mart కి వచ్చాము. చాలా నెలలు అయిపోయింది అసలు D-Mart కి వచ్చి, ఈ మధ్య అస్సలు వెళ్ళలేదు. అసలు ఒకసారి వెళ్దాం కదా అని చెప్పి ఇంకా వచ్చాము. మధ్యాహ్నం 3 ఆ టైంకి వచ్చాము కాబట్టి కొంచెం పర్వాలేదు, అంత రష్ లేదు, పార్కింగ్ కూడా బాగానే ఉంది. సో ఇంకా బండి పార్క్ చేసి లోపలికి వెళ్ళాము. సాటర్డే అవ్వడం వల్ల కొంచెం రష్ తక్కువగానే ఉంది. ఆ కార్ట్స్ అన్ని చూసారా ఎంత ఖాళీగా ఉన్నాయో. అదే సండే ఈవినింగ్ అయితే ఈ కార్ట్స్లో ఒక్కటి కూడా ఖాళీ ఉండదు. భోజనాలకు వెళ్ళినప్పుడు కుర్చీ వెనకాల నుంచుంటాం చూసారా, అలాగా ఎవరైనా కార్ట్ ఖాళీ చేస్తారా మనం తీసుకుందామా అన్నట్టు వెయిట్ చేయాలి. సో ఇంకొక కార్ట్ తీసేసుకొని ఇంక లోపలికి వెళ్ళిపోయాము. స్టార్టింగ్లో బిస్కెట్ ప్యాకెట్స్, చాక్లెట్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ మనకు సంబంధించిన పెద్ద ఏం కాదని చెప్పి ఇంక లోపలికి వెళ్ళిపోయాం. ఫస్ట్ నాకు కుక్వేర్ చూడాలని ఉందన్నమాట. సో అందుకని గ్లాస్ ఐటమ్స్ ఇలా సెరామిక్ ఐటమ్స్ దొరికే ప్లేస్కి అయితే ఆ సెక్షన్కి వచ్చాను. సో ఇవన్నీ చూసి ఒక్కొక్కటి బాగుంది అంటే మా బావేమో మనం ఇక్కడి నుంచి మళ్ళీ చెన్నై వరకు తీసుకెళ్ళాలి, మధ్యలో ఏమైనా డ్యామేజ్ అవుద్దేమో అని చెప్పి వద్దన్నాడు. లేదంటే నాకు మంచిగా వీడియోస్కి యూజ్ అవుతాయి కదా తీసుకుందామని అనుకున్నాను. మెయిన్ ఏంటంటే ప్రైజెస్ చాలా రీజనబుల్గా ఉన్నాయి. లైక్ ఒక్కొక్క పీస్ 25 రూపీస్, 30 రూపీస్, 50 రూపీస్ అలా ఉన్నాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న బౌల్ కూడా లైక్ 49 రూపీస్ ఎంతో ఉంది. ఇదే బౌల్ చెన్నైలో తీసుకోవాలంటే 150 రూపీస్ పడుతుంది. సో చాలా ప్రైస్ డిఫరెన్స్ ఉంది కదా, సార్ తీసుకుందాం అనుకున్నాను. మా బావేమో వద్దన్నాడు. సో ఇంకా మళ్ళీ తర్వాత ఇంకా నా బాధ తట్టుకోలేక గ్లాస్ జార్స్ కావాలన్నమాట నాకు, మసాలా పౌడర్స్ వేసుకోవడానికి గ్లాస్ జార్స్ కావాలని అంటే ఇంకా ఇవి చూస్తున్నాము. ఇది మొత్తం సెట్ 4 గ్లాస్ జార్స్ వస్తున్నాయి 99 రూపీస్కి. సో పర్వాలేదు, రీజనబుల్గా ఉంది కదా అని చెప్పి ఇవి చూస్తున్నాను. ఇందులో కొంచెం కలర్ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. పైన క్యాప్స్కి బ్లాక్ ఒకటి, బ్లూ ఒకటి, రెడ్ అలా ఉన్నాయి. సో నాకు బ్లూది నచ్చింది, బావ కూడా బ్లూది బాగుందన్నాడు అని చెప్పి ఇంకా ఆ సెట్ తీసుకున్నాము. ఇంకా అలా పక్కకు వస్తే ఇక్కడ అంతా నాన్ స్టిక్ వేర్ ఉందన్నమాట. నాన్ స్టిక్ నేను చాలా తక్కువ వాడతాను. నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నది ఒకే ఒక్క నాన్ స్టిక్ ప్యాన్ ఉంది. ఎప్పుడైనా మసాలాస్ డ్రై రోస్ట్ చేయాలంటే అది వాడతాను. ఇవి చూడడానికి చాలా బాగుంటాయి, టెంప్టింగ్గా ఉంటాయి. కానీ తీసుకున్నాం అనుకోండి అనవసరంగా ఒక్క స్క్రాచ్ పడినా అలా ఉన్నది ఇంకా తినబుద్ధి లేదు, అసలు తినకూడదు కూడా, అంత టెఫ్లాన్ కోటింగ్ కదా. సో ఒక్క స్క్రాచ్ పడినా కూడా మనం అందులో వండుకొని తిన్నా కూడా అంత మంచిది కాదు. సో అందుకని మ్యాక్సిమం నేను నాన్ స్టిక్ అంతా ప్రిఫర్ చేయను. ఇంకా తర్వాత ఇక్కడ అంతా హెయిర్ యాక్సరీస్ ఉన్నాయి ఈ సెషన్లో. హెయిర్ యాక్సరీస్, ఇంకా పక్కన ఫేస్ వాష్లు, మాయిశ్చరైజర్, స్క్రబ్స్ చాలా ఉన్నాయి అమ్మాయిలకు సంబంధించిన ఐటమ్స్. సరే ఇవన్నీ మనకి చెన్నైలో కూడా దొరుకుతాయి కదా, నేను ఇంక ఇవేం తీసుకోలేదు. ఇంకా అక్కడి నుంచి ఇదంతా ఫస్ట్ ఫ్లోర్. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాము. మా బావ ఇక్కడ టీ షర్ట్స్ తీసుకుంటా అని చెప్పి తీసుకున్న టీ షర్ట్స్, షార్ట్స్ తీసుకున్నాడు. ఇక్కడ మీరు గమనిస్తే నన్ను నాకు వీడియోస్కి సంబంధించినవి తీసుకుంటాను అని అంటే వద్దు, మన చెన్నై వరకు ఏం తీసుకెళ్తామని అన్నాడు. ఈ టీ షర్ట్స్ షార్ట్స్ పెద్ద మరి చెన్నైలో దొరకవని తను మాత్రం మంచిగా టీ షర్ట్స్ షార్ట్స్ అవి తీసుకున్నాడు. ఇది ఎంతవరకు న్యాయం? ఈ అబ్బాయిలు వాళ్ళకి నచ్చినట్టు ఎప్పుడైనా ప్లేట్ అలా ఫ్లిప్ చేసేస్తారనమాట. వాళ్ళకి నచ్చినట్టు ఫ్లిప్ చేసేసుకుంటారు. మనం చెప్పిందేమో సాగదు, వాళ్ళు చెప్పిందే చేస్తారు. సో ఇంక మొత్తానికి మా బావ కూడా ఇక్కడ ఏవో టీ షర్ట్స్ అవి తీసుకున్నాడు. నేను జస్ట్ ఈ సన్ గ్లాసెస్ పెట్టుకొని చూస్తున్నాను ఎలా ఉన్నాయి అనేసి, కానీ నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి, తీసుకునే ఉద్దేశం లేదు, జస్ట్ అలా పెట్టుకొని చూస్తున్నాను అంతే. సో ఇంకా అక్కడి నుంచి అలా జస్ట్ విండో షాపింగ్ అంతా చేసుకుంటూ వచ్చాము. ఇదంతా లేడీస్ సెషన్. మా బావ ఒక టీ షర్ట్స్ చూస్తూ ఉంటే నేను పక్కకు వచ్చి జస్ట్ అలా ఒకసారి చూద్దామని చెప్పి చూసాను. నేను డీమార్ట్లో పెద్దగా క్లోత్స్ అయితే అసలు పెద్దగా ఏం తీసుకోను. నాకు ఇక్కడ నచ్చేది ఏంటంటే మెయిన్గా అమ్మాయిలకి ప్యాంట్స్ ఉంటాయి, నైట్ ప్యాంట్స్ చాలా మెత్తగా ఉంటాయి అనమాట, నైట్ వేర్ బాగుంటాయి. అవి తప్ప నాకు ఇంక మిగతా ఏమంత నచ్చవు, అంత క్వాలిటీగా అనిపించదు నాకు. అండ్ ఇక్కడ ఇవన్నీ కూడా kitchen cloths, door mats. Door mats కూడా బాగున్నాయి. యాక్చువల్గా 99 రూపీస్కే, ఇప్పుడు నేను చూపించేది 99 రూపీస్దే. నేను వేరే చోట ఎక్కడో చూస్తూ వీడియో తీస్తున్నాను, సరిగ్గా కనపడలేదు కానీ. సో ఇవన్నీ డోర్ మ్యాట్స్. అండ్ ఇదంతా కూడా కిచెన్ క్లాత్స్ ఐటమ్స్. సో మేము తీసుకున్నవి ఇదిగోండి, ఇక్కడే చూపించేస్తాను. చాలా తక్కువ తీసుకున్నాం, ఏం తీసుకోలేదు. సో 2 షీట్ మాస్క్లు, నాకు ఒకటి, బావకు ఒకటి, బావ తీసుకున్న షార్ట్స్, ఇంకా టీ షర్ట్స్, ఇవన్నీ కూడా అవే టీ షర్ట్స్. అండ్ ఆ 2 kitchen cloths, glass jar items తీసుకున్నాం కదా అవి. సో అంతే అనమాట మేము చేసిన షాపింగ్ డీమార్ట్కి వచ్చి. యాక్చువల్గా వచ్చిన తర్వాత నాకు అనిపించింది ఎందుకు వచ్చాము, అనవసరంగా టైం వేస్ట్ చేసుకున్నాము, అదేదో ఇంట్లోనే ఉంటే ఫ్యామిలీతో కాసేపు టైం స్పెండ్ చేసి ఉండదు కదా అనిపించింది. సో ఇంక ఇంటికి వచ్చిన తర్వాత కాసేపు అలా కూర్చొని మేమైతే ఇంక మళ్ళీ నిడదవోలు స్టార్ట్ అయిపోయాము. ర్యాపిడో బుక్ చేసుకున్నాము. అన్నయ్య మాతో పాటు ఆర్టీసీ కాంప్లెక్స్ దాకా వస్తా అన్నాడు. సో ఇంకా అన్నయ్య వచ్చాడు. వీళ్ళిద్దరూ పట్టుకున్న పెద్ద బ్యాగ్ ఉందా చూసారా, అది యాక్చువల్గా నేను నిడదవోలులో ఫుల్ అవుతుందేమో అనుకుంటే రాజమండ్రిలోనే ఫుల్ అయిపోయింది. ఇక్కడి నుంచి నిడదవోలు మోసుకెళ్ళి అక్కడి నుంచి చెన్నై మోసుకొచ్చేసరికి మాకు తీరిపోయింది అనమాట. మా అమ్మ ఏవేవో పెట్టేసింది అందులో. సో మేము ఆర్టీసీ కాంప్లెక్స్కి వచ్చే దారిలో మా అన్నయ్య మా కోసం మాకు ఆకలేస్తుందని చెప్పి వడ ఇంకా సమోసా తీసుకొచ్చాడు. ఇవి అసలు ఈ ఆయిల్ ఫుడ్ తిని చాలా నెలలు అయిపోయిందిలేండి, ఒక 2-3 నెలలు అయిపోయింది అసలు ఆయిల్ ఫుడ్ అసలు బయట తినట్లేదు. అండ్ మెయిన్గా ఏంటంటే మన సైడ్ ఉండే ఆ టేస్ట్ చెన్నైలో అసలు రాదనమాట. ఎంత బాగున్నాయి అవి తింటే, అసలు చెన్నైలో ఆ టేస్టే రాదు. సో అది. అండ్ అలాగా మంచిగా సమోసా, కూల్ వెదర్ చాలా బాగుంది. సాయంత్రం అయిపోయింది కాబట్టి వెదర్ చాలా బాగుంది. మన రాజమండ్రి బ్రిడ్జ్ చూసుకుంటూ గోదావరి మీద నుంచి వెళ్తూ సమోసా తింటుంటే ఆహా చాలా బాగా అనిపించింది. సో ఇంకా అలా ఇంటికి వచ్చేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఏదో తినేసి కొంచెం ఇంకా పడుకుని పోయాము. ఆ రోజంతా అసలు ఇంకేం వీడియో తీసుకోలేదు. మార్నింగ్ ట్రైన్ జర్నీ, తర్వాత బస్ జర్నీ కదా, ఫుల్గా అలసిపోయాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మంచిగా మేడపైకి వచ్చాము, మంచిగా సన్ రైజ్ చూసాము. పొద్దున్నే కొంచెం నైట్ ఫాస్ట్గా పడుకున్నాం కాబట్టి మార్నింగ్ కొంచెం ఫాస్ట్గానే లేచాము. సో మంచిగా చూసారా ఎంత బాగుందో సన్. అండ్ పైకి ఎందుకు వచ్చానంటే నేను మల్లెపూల చెట్టు చూపిద్దామని చెప్పి వచ్చాను. నైట్ వచ్చినప్పుడే అసలు గుప్పు గుప్పు మన వాసన వచ్చేస్తుంది అనమాట కిందకే. ఎంత బాగుందో చూసారా. యాక్చువల్గా ఇది చాలా బాగా ఎక్కువ పెరిగిపోయిందని చెప్పేసి మా మామయ్య చాలా వరకు కట్ చేసి ఇంకా తీయలేక అలా ఉంచేసారంట. అదంతా ఎండిపోయింది. అంత కట్ చేసినా కూడా మళ్ళీ చిగురు రావడం, మళ్ళీ పువ్వులు పూయడం. ఈ వీడియోలో చూపించే పువ్వులన్నీ కూడా ఇలా కనిపిస్తున్నాయి కానీ అసలు చేతికి అందవు. ఇవి అటువైపు ఉంటాయన్నమాట, అసలు అందవు అవి. ఇటువైపు అందని మట్టుకే మా అత్తయ్య అయితే ఎప్పటికప్పుడు కోసేస్తుంది. కొన్ని వందల పువ్వులు పూసేస్తున్నాయి అంట. ఎప్పటికప్పుడు కొంచెం మాలల కింద కట్టేసి ఇంటి దగ్గర ఉన్న పిల్లలకి, తెలిసిన వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటుంది. ముందు రోజు నేను వచ్చాను కదా, నాకు కూడా చిన్న మాల కట్టింది. ఈ మల్లెతీగ స్పెషాలిటీ ఏంటంటే పువ్వు చాలా పెద్దగా వస్తుంది అనమాట. మంచిగా పెద్ద మొగ్గ వస్తుంది. విడిచిన తర్వాత కూడా పువ్వు చాలా పెద్దగా ఉంటుంది. ఒకవేళ పిన్నికి పెట్టుకున్నాం అనుకో, 4 పువ్వులతోనే పిన్ ఫుల్ అయిపోతుంది అనమాట. లేదు మాల కట్టేటట్టయితే ఆ మాల కూడా చాలా లావుగా వస్తుంది. సో అంత బాగుంటాయి అనమాట. వీధిలో చాలామంది ఇష్టపడతారు ఈ పువ్వుల్ని, ఎందుకంటే మంచి స్మెల్ వస్తాయి. ఇంకా అందులోనే ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, మంచి సీజన్ కాబట్టి ఎక్కువ పూస్తున్నాయి అన్నమాట. మామూలుగా కూడా కన్నా ఇంకా ఎక్కువ పూస్తున్నాయి. సో ఇది మల్లి చెట్టు గురించి. ఇప్పుడు అసలైన చెట్టు మామిడి చెట్టుని చూపిస్తాను. ఇంతకు ముందు వీడియోస్లో చూసే ఉంటారు, అప్పుడు చిన్న చిన్న మామిడి పిందెలు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు అయితే మంచిగా కాయలు కాసాయి, చాలా కాయలు ఉన్నాయి. ఇంకా చాలా వరకు కూడా కొంచెం బరువు ఎక్కువైపోయి రాలిపోతాయి కదా, అవి అలా రాలిపోయినవి కూడా ఉన్నాయంట. అండ్ మా అత్తయ్య అప్పుడప్పుడు పప్పు మామిడికాయ చేస్తుందంట, అవి చాలా పుల్లగా కూడా ఉందంట కాయ అయితే. సో ఈ మామిడికాయలతో ఆల్రెడీ మా అత్త ఉల్లావకాయ పచ్చడి పెట్టింది. అబ్బా తింటే మాత్రం చాలా చాలా బాగుంది. మా మామయ్య అయితే ఇలాగ ఉడతలు కోతులు కూడా వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. సో వాటి నుంచి ప్రొటెక్ట్ చేయడానికి ఇలాగా పేపర్స్ కవర్స్ అవి కట్టేసి అలా పెట్టారనమాట. సో చెట్టు నిండా చక్కగా కాయలు అయితే ఉన్నాయి. ఇంకా పై వరకు కూడా చిన్న చిన్న పిందెలు ఇంకా ఉన్నాయి. దిష్టి తగులుతుందని అప్పుడప్పుడు ధూపమది కూడా వేస్తారంట. సో నిజమే కదా, ఇలా చూస్తే నిజంగానే దిష్టి తగులుతుంది. మీరు కూడా వీడియో చూసినప్పుడు మాత్రం దిష్టి పెట్టకండి అసలు. ఇంకా కాయలు కూడా చాలా కిందకే ఉన్నాయి, ఈజీగా అందేసేటట్టే ఉన్నాయి. మా పిల్లగాంగ్ వస్తే కనుక వాళ్ళకి ఈజీగా అందేస్తాయి అనమాట. చూసారా ఎంత హైట్ చాలా తక్కువగా ఉంది, సో పిల్లలకు కూడా ఈజీగా అందేస్తాయి. సో అది మా మామిడి చెట్టు. అండ్ ఆ రోజు సండే, ఆ రోజు మేము సాయంత్రం 4 వరకే ఉన్నాము. మాకు 4:30కి మళ్ళీ చెన్నై రిటర్న్ ట్రైన్ ఉంది. సో ఒక బ్యాగ్కి ఇంకొక బ్యాగ్ కూడా యాడ్ అయింది, 2 బ్యాగులు. ఇంకా మామయ్య అయితే ఆటో తీసుకొచ్చారు. సో ఇంకా లగేజ్ అదా పెట్టుకొని ఆటోలో మేమైతే వచ్చాం. వెనకాల అత్తయ్య మామయ్య కూడా వచ్చారు తర్వాత. సో 4:30కి మా ట్రైన్ అయితే వచ్చింది. ఇది కాకినాడలో స్టార్ట్ అవుద్ది అనమాట ఈ ట్రైన్. కాకినాడ టు పాండిచ్చేరి, డైరెక్ట్ పాండిచ్చేరికి వెళ్ళిపోతుంది. మధ్యలో చెన్నై, మధ్యలో విజయవాడ, చెన్నై ఇలాంటి పెద్ద స్టేషన్స్లో ఆగుతుంది. డైరెక్ట్ పాండిచ్చేరి వరకు వెళ్ళిపోతుంది. సో ఇంక మేమైతే ట్రైన్ ఎక్కేసాము. మా అత్తయ్య మామయ్య కూడా మాకు సెండ్ ఆఫ్ ఇచ్చారు. ఇంకా చెన్నై రీచ్ అయిపోయాము. ఆ తర్వాత ఇంకేముంటుంది, డైలీ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సరదాగా ఒక 2 రోజులు అయితే అలా గడిపేసి ఇంక మళ్ళీ చెన్నై అయితే తిరిగి వచ్చేసాము. సో అదండి వీడియో. ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. And then keep smiling. Bye.